నమస్తేనండి. ప్రస్తుతం మీరు చూసుకోవచ్చు, మనకు kandi pantalo ఇప్పుడు ఎండు తెగుళ్ళ సమస్య అయితే కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఎలా ఆపాలన్నట్లయితే మనకు చూసుకున్నట్లయితే దీనికి కేవలం డ్రించింగ్ వల్లనే ఆపుకోవచ్చు. డ్రించింగ్ అంటే ఏంటంటే మనకు వేర్ల దగ్గర ఒక మందు అనేది ఇడవడం అన్నమాట. సో ఒకవేళ మీకు స్టార్టింగ్ నుంచే చెప్తా ఉన్నాను నేను, ఏదైతే మనము గత సంవత్సరం కూడా చెప్పడం జరిగింది, ఏదైతే మనకు ట్రైకోడర్మా ఉంటుంది కదా, ట్రైకోడర్మా వీడి మనము సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవాలా. అదేవిధంగా మనకు చేనులో విత్తనం వేయకన ముందు కూడా మనము ఉసుకతో కూడా చల్లుకున్నట్లయితే ఏదైతే మనకు భూమిలో ఉన్న ఫ్యూజేరియం ఏదైతే ఫంగస్ ఉంటుంది కదా, అది అటాక్ అయినప్పుడు ఈ సమస్య అనేది మనకు కనిపిస్తుంది అన్నమాట. కాబట్టి మీరు ఈ ఫ్యూజేరియం ఫంగస్ని ఈ ట్రైకోడర్మాతోనైతే పర్ఫెక్ట్గా ఆపగలుగుతారు. లేకపోతే ఇప్పుడు కూడా మీరు ఆపాలను దీన్ని స్ప్రెడ్ కాకుండా చూసుకోవాలంటే ఖచ్చితంగా మనం ఇప్పుడు ఈ పైన కనిపిస్తున్న మైక్రోషీల్డ్ని అయితే మనము డ్రించింగ్ చేసుకోవాలన్నమాట. సో మైక్రోషీల్డ్ని డ్రించింగ్ చేసుకున్నప్పుడు ఎలా అయితే మనకు వేర్ల దగ్గర ఎప్పుడైతే డ్రించింగ్ చేసుకుంటాం కదా, అప్పుడు మనకు ఇది వేర్ల దగ్గర తొందరగా వెళ్ళి ఏదైతే మనకు ఆ ఫ్యూజేరియం బ్యాక్టీరియా ఉన్న ఫంగస్ ఉన్నాయి కదా, దాన్ని ఇది అటాక్ కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది అన్నమాట. సో ఒకవేళ మనకి ఇప్పుడు కనిపించకపోయినా మనకు ఫ్లవరింగ్ స్టేజ్లో పూత సమయంలో కూడా ఇది వస్తుంది అన్నమాట. సో ఇది కంపల్సరీ మనం ఇక్కడ నుంచి ఒక 2-3 సార్లు కానీ మనం డ్రించింగ్ చేసుకున్నట్లయితే మనకు పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే కనిపిస్తూ ఉంటుంది. సో ఒకవేళ ఈ మైక్రోషీల్డ్ కానీ మీకు మీరు ఆర్డర్ చేసుకోవాలనుకున్నట్లయితే పైన నాకు కనిపిస్తున్న నంబర్ పైన కాల్ చేస్తే మీకు పంపించడం జరుగుతుంది. సో చాలా బెస్ట్గా రిజల్ట్ అయితే ఉంది ఈ మైక్రోషీల్డ్ది. సో గత సంవత్సరం చాలామంది తీసుకోవడం కూడా జరిగింది. సో ఒకవేళ మీరు కూడా మీ కంది చేనులో కూడా ఈ సమస్య కనిపిస్తూ ఉంటే ఖచ్చితంగా ఇది వాడి చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ రూట్స్ మనకు తలల కటింగ్ అనేది చేసుకోండి. తలల కటింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు సైడ్ నుంచి ఎక్కువ బ్రాంచెస్ అయితే రావడం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, మనం కూడా తలల కటింగ్ అనేది చేయడం జరిగింది కాబట్టి మనకు బ్రాంచెస్ అనేది ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మీరు ఇప్పటివరకు చేయకుండా ఇప్పుడు 50 రోజులు అయిన తర్వాత కూడా ఒకసారి తలల కటింగ్ చేసుకున్నట్లయితే మనకు మంచిగానే ఉంటుంది. సో ఖచ్చితంగా తలల కటింగ్ అయితే చేసుకోండి అనమాట. ఈ తలల కటింగ్ చేసుకోవడం వల్ల కూడా మనకు అధిక దిగుబడి వెళ్ళే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది అనమాట. సో కంది పంట గురించి పూర్తి సమాచారం మనం ఇక్కడ నుంచి మన ఛానల్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు కూడా షేర్ చేయండి. Thank you watching this video. జై హింద్.